నేను గురువుగారి దగ్గర నుంచోవాలి, గురువుగారికి నేనే వడ్డించాలి, అదే గురువుగారికి ఏదో మంచినీళ్ళు అడిగితే నేనే ఇవ్వాలి. ఎందుకంటే గురువుగారు అంటే నాకు చాలా భక్తి, మంచిదే కా కానీ అందరికీ అలాగే ఉంటుంది. అందరిలోనూ మనం కూడా ఉన్నాము. అది మనం బృందావనం అనేటువంటి చోట ఉన్నటువంటి దానికి మిగతా డిఫరెన్స్ ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి బృందావనంలో అందరూ ఉన్నారు కానీ అందరూ ఒక్కడి అందరూ ఒక్కని అందే ఉన్నారు అక్కడ. అందుకని అందరి అందు ఒక్కడైనటువంటి వాడు అందరికీ అందుబాటులో ఉన్నాడు వాడు. ఇది తెలుసుకోవడం చాలా కష్టం. లేకపోతే ఏమవుతుంది మనకి, భగవంతుడికి మనమే సన్నిహితం అనేటువంటిది ఎప్పుడైతే అనుకున్నా, possessive, you cannot possess God. భగవంతుడు నా సొంతం అనేటువంటిది అనుకుంటే ఏమవుతుంది, ఈ ఆకాశం నా సొంతం అనుకుంటే ఏమవుతుంది, అలాగే ఉంటుంది. నా భార్య అంటే నాకు చాలా ప్రేమ, ఎంతవరకు నువ్వు చెప్పింది అవునంతవరకే. నా భర్త అంటే నాకు తగని ప్రేమ, ఏంది బొంద. నా పిల్లలు అంటే చాలా ప్రేమ, ఆ ధృతరాష్ట్రుడు అనుకుంది అదే, అందుకని మొత్తం పోయారు. నా పిల్లలు అనుకున్నాడు. మామకాహ పాండవాశ్చైవ కిమ కుర్వత సంజయ, మామకాహ నావాళ్ళు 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 అనుకున్నాడు కదా, అక్కడ పోయింది వాడికి. అందుకని బాధ కలిగించు సంబంధం అంటే ఏమిటి? బాధ ఎప్పుడు కలుగుతుంది? నాడు నాది, ఈ ఈ నాది అనేటువంటిది చూసారా, అక్కడ కలుగుతుంది బాధ.